Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. నిజామాబాద్లో రియల్ ఎస్టేట్ మోసగాళ్ళు ఎంత కేటుగాలుగా మారారంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్ అధికారులతో కుమ్మక్కై ఇనాం భూములను కూడా పేద ప్రజలకు అమ్మి మోసం చేస్తున్నారు. ఇందులో భాగంగా Nizamabad south MRO Balaraj sir దగ్గర మనం ఉన్నాము. కొన్ని సర్వే నంబర్లు ఇనామని ఇక్కడ ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్న రికార్డుకి సంబంధం లేకుండా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారు విచ్చలవిడిగా రిజిస్ట్రేషన్ చేస్తారు. వీటి గురించి సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఇనాం అని ఉన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేయడానికి రిజిస్ట్రేషన్ అధికారికి అధికారం ఉంటుందా?
ఇనాం అనేది యాక్చువల్గా అది గవర్నమెంట్ ఓవర్స్ ఎవరైతే ఆక్యుపేషన్ రైట్ సర్టిఫికేట్ ఏదైతే ఇచ్చి ఉంటారో వాళ్ళు మాత్రమే దానికి అర్హులు. దాన్ని కొనుగోలు చేయడం కానీ అది చేయడం కానీ వీలు కాదు. మోరోవర్ ఇప్పుడు వచ్చిన ధరణి ప్రకారంగా ఇనాం ల్యాండ్స్ అన్నీ కూడా చాలా మటుకు ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్లో ఉన్నాయి. సో అంటే ప్రొహిబిటెడ్ అంటే ఎలాంటి ట్రాన్సాక్షన్ చేయకుండా ఉండడానికి ఉన్నాయి. దీంట్లో లాస్ట్ టైం 2020-21 ఆ టైంలో ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా బల్క్ పిఓపి ఎక్స్క్లూజన్ అనే ఒక ఆప్షన్ ద్వారా చాలా మటుకు ఇనాం ల్యాండ్స్ అన్నీ కూడా పిఓబిలో నుంచి మైనస్ చేయడం జరిగింది, అంటే తీసివేయడం జరిగింది. మోర్ ఓవర్ ఇప్పుడు ఏదైతే మీరు చెప్పిన సర్వే నంబర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ప్రజెంట్ యాజ్ ఆఫ్ now ఉన్న డాటా ప్రకారంగా చెక్ చేస్తే ఎవరైతే ఉన్నారో ఎవరికి కూడా డిజిటల్ సైన్ అనేది కాలేదు. మోర్ ఓవర్ వాళ్ళకి ఎవరికి కూడా కొత్త పాస్బుక్లు అనేది ఇవ్వడం కాలేదు.
అంటే సార్, ఇప్పుడు ఇనాం భూములు అంటే ఎవరైతే పట్టేదారులు గతంలో ఉన్నారో వాళ్ళు అనుభవించడానికి తప్పించి అమ్ముకోవడానికి పనిచేయదు.
అవును, అంతే.
అంటే ఇప్పుడు నేను ఖచ్చితంగా ఇంకో క్వశ్చన్ సర్వే నెంబర్లతో చెప్తున్నాను సార్. నిజామాబాద్ పట్టణంలోని చంద్రనగర్ కాలనీ ఆకుల పాప రోడ్ సర్వే నంబర్లు 733 నుంచి పడితే దాదాపు 742 వరకు ఇవన్నీ ఇనాం భూములు 10 ఎకరాలని మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్. మరి మీ రికార్డ్ ఏమని చెప్తుంది సార్?
సో మీరు ఏదైతే చెప్పినా అంటే కొన్ని వేరియస్ నెంబర్లు ఇప్పుడు 737, 735, 738, 739 ఏ విధంగా అయితే వివిధ రకాలుగా మీరు ఏదైతే సర్వే నెంబర్స్ చెప్పారో వాటిని యాజ్ ఆన్ టుడే ఏదైతే డాటా ధరణిలో ఉందో ఆ ధరణి మాడ్యూల్లో చెక్ చేస్తే ఏంటంటే కొన్ని ముస్లిమ్స్ పేరు పైన, కొన్ని హిందూస్ పేరు పైన, అంటే వివిధ రకాలైన పట్టేదారుల పేరు పైన ఉన్నాయి. నేచర్ ఆఫ్ ల్యాండ్ అనేది ఇనాంగానే ఉంది. కాకపోతే వాళ్ళకి ఎవరికి కూడా ఎలాంటి డిజిటల్ సైన్ అనేది ఈ రోజు వరకు కాలేదండి. డిజిటల్ సైన్ కాలేదు. మోర్ ఓవర్ డిజిటల్ సైన్ కానప్పుడు వాళ్ళకు కొత్త పాస్బుక్స్ అనేది ఇష్యూ కాలేదు. అది
మరి ఇప్పుడు ఇవి రిజిస్ట్రేషన్ చేయడం చట్ట వ్యతిరేకమా సార్? చట్టానికి అనుకూలంగా చేసినట్టేనా?
రిజిస్ట్రేషన్ ఎవరు చేస్తున్నారు అసలు?
రిజిస్ట్రేషన్ కార్యాలయం కవితా కాంప్లెక్స్ సబ్ రిజిస్టర్ గారు.
ఓకే, అంటే నేను అనేది ఏంటంటే ఏదైతే ఆ సర్వే నెంబర్ ఉందో ఆ సర్వే నెంబర్కి అది ఇంకా అగ్రికల్చర్ ల్యాండ్ పరంగానే ఉంటే అగ్రికల్చర్కి సంబంధించి రెవెన్యూ అధికారులు చేస్తున్నారు రిజిస్ట్రేషన్. ఒకవేళ అది ఆల్రెడీ నాలా కన్వర్షన్ అంటే స్క్వేర్ యార్డ్స్లో కానీ అట్లా అయితేనేమో రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారు. ఇప్పుడున్న ప్రజెంట్ ఏదైతే ల్యాండ్ ఉందో అది అగ్రికల్చరా లేకుంటే నాన్ అగ్రికల్చరా అనేది ఒకటి చూసుకోవాలి. ఒకవేళ అగ్రికల్చర్ ల్యాండ్ అయితే ఖచ్చితంగా రెవెన్యూ వాళ్ళే చేయాల్సి ఉంటుంది. ప్లస్ అక్కడ ఎవరైతే అగ్రికల్చర్ ల్యాండ్ అనుకోని అక్కడ ఉంటే ఆ పట్టేదారికి ఖచ్చితంగా ధరణిలో మాత్రమే వాళ్ళకు డిజిటల్ సైన్ అయ్యి కొత్త పాస్బుక్ వచ్చి ఉండాలి. ఒకవేళ లేదు పాత పాస్బుక్స్ ఉంటే అది కొన్ని వివిధ రకాలైన TM 33, 38 ఆ మోడల్స్ ఉన్నాయి ధరణిలో. ఆ విధంగా వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళ పేరు మీదకి మార్చుకోవడానికి ఏమైనా ఛాన్సెస్ ఉంటే ఉండొచ్చు.
అలా అయితే సార్ ఇప్పుడు అది అగ్రికల్చర్ ల్యాండ్ కాదు, ప్లాట్లే. కానీ ప్లాట్లు అయినప్పటికీ ఇనాం భూములు రిజిస్ట్రేషన్ చేసే అధికారం సబ్ రిజిస్టార్కి ఉంటుందంటారా?
లేదు. అంటే POB 22A అని ఒక రిజిస్ట్రేషన్ డాటా కొన్ని పంపించారు. Government lands data already sub రిజిస్టర్కి పంపించడం జరిగింది. సో దాంట్లో దాని ప్రకారంగా వాళ్ళు కంపల్సరీ చేయడానికి లేదు.
అయితే సార్ ఇప్పుడు గతంలో భూములు అమ్ముకున్న హైడ్రా చూసాం. హైడ్రా కూడా పాపం అమాయక ప్రజలకు అమ్ముకొని పోయిన తర్వాత హైడ్రాని పెట్టి వాళ్ళ ఇల్లు గులగొట్టడం జరిగింది. ఇప్పుడు ఈ ఇనాం పట్టా భూములు కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు. అధికారులు సేఫ్ జోన్లో ఉంటారు, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు సేఫ్ జోన్లో ఉంటారు. అమాయక ప్రజలకు ఎట్లాంటి న్యాయం జరుగుతుంది? పొరపాటున ఫ్యూచర్లో ఇవి ఇనాం భూములు మాకే అధికారం ఉందని పట్టిదారులు వస్తాయి.
ఆ కన్సర్న్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఒకరు మీరు చెప్పినట్టు ఆ కన్సర్న్డ్ వ్యక్తి ఎవరైతే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ చేయించేటప్పుడు కన్సర్న్డ్ ఎవరైతే ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో కంపల్సరీగా కొనే వాళ్ళకన్నా ఇంటిమేషన్ చేయాలండి. ఇది ఇనాం భూమి, ఇది చేయడానికి కుదరదు, లేదా ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది చేయడానికి రాదు, ఇది ఆల్రెడీ చెరువులో ఉంది, ఇది చేయడానికి రాదు అని ఆ ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళకన్నా కన్ఫర్మేషన్ చేయాలి. మోర్ ఓవర్ ఎవరైతే కొనుక్కుంటున్నారో వాళ్ళు ఎవరైతే అమ్మిన వాళ్ళ దగ్గర తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అసలు యాక్చువల్గా అది గవర్నమెంట్ ల్యాండా, పట్టా ల్యాండా, ఇది టైటిల్ అన్ని క్లియర్గా ఉన్నాయా, దీనిపైన ఎలాంటి కోర్టు కేసులు కానీ ఎలాంటి భూ తగాదాలు కానీ ఏమి లేవు అని కన్ఫర్మేషన్ అయిన తర్వాతనే కొనుక్కోవాలని నా ఒపీనియన్.
సార్ ఇప్పుడు మేము చెప్పిన సర్వే నెంబర్ 733 నుంచి పడితే 742 వరకు ఇనాం పట్టా అని చెప్పేసి మీకు కూడా అధికారికంగా డిజిటల్ చూపిస్తుంది ధరణిలో. వాస్తవానికి
ఎందుకంటే అగ్రికల్చర్ పర్పస్లో అగ్రికల్చర్ ల్యాండ్లో అంటే గుంటలలో ఉన్న భూమి మాత్రమే మేము చేయడానికి మాకు అధికారాలు ఉన్నాయండి. స్క్వేర్ యార్డ్స్లో ఉంటే మాత్రం మాకు అధికారాలు లేవు. మోర్ ఓవర్ మీరు చెప్పిన ఏవైతే సర్వే నెంబర్స్కి సంబంధించి ఏ ఒక్క క్యాండిడేట్ కూడా మా దగ్గరికి రాలేదు రిజిస్ట్రేషన్ కోసం అని చెప్పేసి. మోర్ ఓవర్ రిజిస్ట్రేషన్ కావాలి అంటే యాజ్ ఆఫ్ now ఉన్న ధరణిలో ఆ కన్సర్న్ పట్టేదారికి డిజిటల్ సైన్ అయి ఉండాలి.
ఓకే,
డిజిటల్ సైన్ అయి ఉన్నప్పుడు మాత్రమే ఆయన అమ్మకానికి కానీ లేదా గిఫ్ట్ డీడ్ చేయడానికి కానీ లేదా వేరే ఫర్దర్గా దానిపైన ఆ సర్వే నెంబర్ పైన ట్రాన్సాక్షన్ చేయడానికి ఎప్పుడు అర్హుడు అంటే ఆయన పేరు మీద పట్టా డిజిటల్ సైన్ అయి ఉంటే మాత్రమే ఆయన అర్హుడు. సో యాజ్ ఆఫ్ now ఇప్పుడు చెక్ చేస్తే మీరు చెప్పిన 737, 735, 36, 33, 39 ఇలా వివిధ సర్వే నెంబర్స్ ఏవైతే ఉన్నాయో ఏ ఒక్కటి కూడా డిజిటల్ సైన్ కాలేదు ఇప్పటివరకు.
కాలేదు, ఇనాం పట్టాలి,
నేచర్ ఆఫ్ ల్యాండ్ ఇనామే అని ఉంది.
ఇనాం.
ఎస్.
Edisangathi మిత్రులారా, చూస్తున్నారు కదా ఎంఆర్ఓ గారు చెప్తుంది. అయితే ఎంఆర్ఓ ఆఫీస్ డాటా ఇనాం పట్టా ఉన్నప్పటికీ దాన్ని పరిధిలోకి తీసుకోకుండా సబ్ రిజిస్టర్ గారు వారికి ఉన్న అధికారాన్ని ఉపయోగిస్తూ రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు.